ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత రేటు పెద్ద మనిషి? 2.20. ఏ ఊరు మనది? బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? రెండు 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 పళ్ళు. నెవరు పెడుతుందా? మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతారు? 1.60. రెండు కోడలు నడుతుంటారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా. ఇక్కడ చూడు, నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? రెండు అయితే ఇస్తావు. పోతాయా పని? పని బాగోతా? వ్యాపారమా రైతా? రైతు. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబరు చెప్తావా మళ్ళా? చెప్పు. 96 52 25 01 93. ఎవరికన్నా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. రెండు పళ్ళ కోడలు అటవి.